సెక్యూరిటీ లాక్ అంటారా, చైల్డ్ లాక్ అంటారా, ఏమంటారు దాన్ని? గ్రౌండ్ వర్క్ చేయాలి కదా. Hey, good morning. So almost ప్రతి కార్లో కూడా సీట్స్ ఉంటాయి. మెయిన్ క్యాప్టెన్ సీట్స్ దగ్గర ఈ లాక్ సిస్టమ్స్ అన్నీ కూడా ఉంటాయి. సెంట్రల్ లాక్ ఇవన్నీ కూడా సైడ్ విండ్ షీల్డ్స్ ఉంటాయి కదా, ఇది ఈ గ్లాస్ డోర్స్ అనుకోండి, ఇవన్నీ కూడా లాక్ చేయడానికి కోసం వాటి కోసము యూజువల్గా ఇవన్నీ యూస్ చేస్తాం. ఇది కూడా లాక్ చేయడానికి, దేనికి? ఈ మిర్రర్స్ లాక్ చేయడానికి, ఈ glass doors. So same way rear seats వాళ్ళకి పిల్లలు ఒకవేళ వెనక్కి కూర్చున్నప్పుడు వాళ్ళకి లాక్ సిస్టమ్ అనేది మనం అరేంజ్ చేయాలి అనుకుంటే చైల్డ్ లాక్ అంటారు. ఆల్మోస్ట్ ప్రతి కార్లో కూడా ఈ పర్టికులర్ సిస్టమ్ ఉంటుంది. ఈ చైల్డ్ లాక్ ఏం చేస్తుందంటే, దీన్ని ఎనేబుల్ చేశారనుకోండి, ఎనేబుల్ చేసి లోపల కూర్చుంటే ఈజీగా డోర్ ఓపెన్ అయింది. ఇది ఇష్యూ కాదు. కానీ సిస్టమ్ ప్రకారంగా ఇందాక మనము అక్కడ కార్నర్లో చైల్డ్ లాక్ చేసాం కదా, ఇది అవతల డోర్లో, రైట్ సైడ్ డోర్లో మనము ఎనేబుల్ చేసాం కిందకన్నాం. సో ఇప్పుడు ఇది అన్లాక్లో ఉన్న రాదు, డోర్ ఓపెన్ అవ్వదు. లాక్ చేసిన డోర్ ఓపెన్ అవ్వదు, అన్లాక్ చేసిన డోర్ ఓపెన్ అవ్వదు. ఇది ఇట్లాగే ఉంటుంది అన్లెస్ అంటిల్ బయట నుంచి ఓపెన్ చేస్తే తప్ప ఓపెన్ అవ్వదు, ఓపెన్ అవ్వదు. ఎందుకు అంటే అక్కడ చైల్డ్ లాక్ ఎనేబుల్ చేసాం కాబట్టి ఈ డోర్కి. జస్ట్ ఇలాంటి సిస్టమ్ ఉంటుంది ప్రతి కారుకి కూడా, రేర్ సీట్స్కి. ఇది పెట్టి డోర్ క్లోజ్ చేశారు అంటే ఇది కూడా ఓపెన్ అవ్వదు, లాక్ ఓపెన్ అవ్వదు, అన్లాక్ ఓపెన్ అవ్వదు. సో డోర్ ఇట్లాగే క్లోజ్డ్గానే ఉంటుంది ఇంకా, అన్లెస్ అంటిల్ ఫ్రంట్ నుంచి లేకపోతే ఆర్ఎల్స్ బయట నుంచి డోర్ ఓపెన్ చేసే వరకు ఇది లాక్గానే ఉంటుంది. సో ఇది ఈ ఫ్యూచర్ ప్రతి కార్లో కూడా ఉంటుంది. మీరు కూడా మీ కార్లలో you can check it.
ట్రై చేయండి చూద్దాం. See, బయట అన్లాక్ చేసే వరకు ఇది ఎనేబుల్ అయ్యింది కదా, ఇప్పుడు దీన్ని డిజేబుల్ చేసాము. సింపుల్గా ఓపెన్ అయిపోయింది. ఇది లాక్ చేస్తే ఆటోమేటికల్లీ రాదు, అన్లాక్ చేసి ఓపెన్ అయింది. ఎందుకు అంటే ఇది డిజేబుల్లో ఉంది. మళ్ళీ చైల్డ్ లాక్ అన్నది ఎనేబుల్ చేసామంటే మళ్ళీ స్టోరీ రిపీట్స్. అదే ఇది ఒక ఫ్యూచర్. ఆల్మోస్ట్ చాలామంది మనం దాన్ని పట్టించుకోము, కానీ దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. So this is all about it for now. Signing off. Thank you. Do subscribe, share, like and comment. మీరు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మీరు జస్ట్ కామెంట్స్లో you can enquire. For every comment we're going to respond. So that way at least అందరికీ ఆ నాలెడ్జ్ ఎనేబుల్మెంట్ కానీ లేకపోతే జస్ట్ అవేర్నెస్ కానీ we can gain much. Have a wonderful day. Take care guys. Bye bye.